పట్టుకోవాలా? అప్పు బసయా తగ్గేదేలా అది లెక్క. అమ్మోకి ఒకన్నట్టు చెప్తే వినటట్లేదు. కానీ కానీ స్పీడ్ చేయండి. పెద్ద పులి కానీ కట్టేయాలి స్పీడ్గా గట్టి కట్టు.
అన్న యూట్యూబ్లో కొడితే ఏం ఏం కొట్టాలన్న ఛానల్ రావట్లేదుగా అన్న, రావట్లేదుగా.
Mellachervu gitthalu. చీనిపోదు మంచిగా కొట్టుకు వచ్చింది గురు.
ఏదో నక్కంపాడు నక్కంపేట ఏదో చూపిస్తుందిగా.
రెండు లైవ్లు వస్తుంది ఏంది? రెండు రెండు జరుగుతున్నాయి బండాడది అక్కడ తెలంగాణలో.
బ్రహ్మారెడ్డి కట్టాలి.
ఇదేగా ఇదేనా? సబ్స్క్రైబ్ చేయి, చేసిందా ఆల్రెడీ లేదా చెయ్యి.
చేయలే. నా ఫోన్ కూడా పెట్టమ్మా.
వాడతారు నేను కొడితే డబ్బాలు సీనన్ను నన్ను కొడతారు కూడా. లుంగి పైకి కట్టు, ఎత్తిందే అనుకుంటారు.
అసోసియేషన్ శ్రీ అంకమ్మ తల్లి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తున్నాయి. వెనకాలి శ్రీ అంకమ్మ తల్లి అసోసియేషన్ శ్రీ అంకమ్మ తల్లి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తున్నాయి.
సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొప్పు వెంకట వివేక్ రెడ్డి గారు, కడకుదురు, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఎనిమిదో జతగా తొమ్మిదో జత కూడా వచ్చి రెడీగా ఉన్నారండి. మల్లెపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం. ఓకే. పదో జతగా కర్ణాటక చిన్న వెంకటరెడ్డి గారు, కుర్నవల్లి, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా రెడీగా ఉండాలి. పదకొండో జతగా షేక్ హాజీ గారు, మోగులూరు. పన్నెండో జతగా కళ్ళం మనోషారెడ్డి గారు, కళ్ళం మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం. ప్రతి జత కూడా వెంట వెంటనే బయలుదేరి రావాలి.
జరిగింది కదా, నేను లేకపోతే జరిగేది. బెదరింది కేజీ కేజీ నేను వెళ్ళి వచ్చింది కేజీ లేచింది. ఏం వద్దంటారు కాలు చేస్తే అలా ఆరు రకాలు ఆరు వేసుకో
విష్ణుభాయ్ కానివ్వాలి. తొమ్మిదో జత వచ్చి రెడీగా ఉన్నారు. చాలా దూరం వెళ్ళాలి కదా అందరూ, కానివ్వండి.
సుమారుగా ప్రతి జతవారు కూడా నూట డెబ్బై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు బాపట్ల, కర్లపాలెం, వేటపాలెం, ఒంగోలు దగ్గర నుంచి జతలు గుంటూరు, పల్నాడు జిల్లా నుంచి ఇతర ప్రాంతాల నుంచి జతలు మన తెలంగాణకు రావడం జరిగింది. కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి రైతు సోదరులందరూ కూడా వారి యొక్క టీంకు, వారి యొక్క సహాయకులందరూ కూడా కమిటీ వారి తరఫున, మా ఇనగాలి గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ అంకమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని రైతులను ప్రార్థిస్తున్నాము.
వాళ్ళు ముందు వచ్చారు. వాళ్ళు ఫస్ట్ వచ్చారు. వాళ్ళు లేదు లేదు. మేడం మేడం గుండ్రం గీసారు. ఎవరు గెలిచింది?
రావా.
డ్రా చేశారు.
గట్టిపడి పడుతుంది రెండు కూడా.
ఎనభై ఏడు దెబ్బలు, తొంభై రెండు దెబ్బలు మొత్తం, తొంభై రెండు తొంభై రెండు దెబ్బలు నిన్న.
అయితే ఈడుకోవాలా?
ఆఖరికి మేము ఒప్పుకున్నా కూడా వాళ్ళు ఒప్పుకోవాలి. డ్రా చేద్దామంటే
రాజా దాంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదా?
వాళ్ళు ఒప్పుకోవాలి, త్వరలో పడవాలి. మేము ఒప్పుకున్నాం కానీ ఇక ఆఖరి లాస్ట్కి రాజీకి వచ్చారు. ఇంకా డ్రా చేస్తారంటే మేము ఒప్పుకున్నాను. రెండు గంటన్నర గలపడ్డాయి.
బా
మాది ఇది రాజు పడింది ఒకటి, మరి డ్రా అయిందిగా.
ఒకటి రాయింది, ఒకటి వేసిందా?
ఇది మేము అప్పుడు రెండు గంటన్నర గలబడా కూడా మేము క్రాస్కి అయితే ఒప్పుకున్నాను, డ్రా అయితే ఒప్పుకున్నాను. ఇక ఏలేదు చేరు తొమ్మిది వేలు ఇటోయా, పదివేలు ఎనిమిది వేలు, ఇద్దరు ఫస్ట్ లేదు సెకండ్ లేదు, చేరు తొమ్మిది వేలు. ఇంకా చేరు తొమ్మిది వేలు.
చేతికి ఇటువే.
ఒక్కో దానికి సొంగల పాట తలకాయలు పగిలా కూడా తప్పుకోవట్లా.
కొట్టేయండా?
నిన్న
ఎక్కడ? ఇక్కడే.
ఇక్కడే నిన్న వాళ్ళలో కూడా డి అంటే డి అయింది.
నిన్న వాన పడింది.
గాలి దుమ్ము కొంచెం చినుకులు పడ్డాయి.
ఇంటికాడ కూర్చొని టీవీలో పెట్టుకోరాదయా?
కావాలి పది క్వింటాలు అన్న
నీళ్ళు
లైవ్ చూస్తున్నావా? Mellachervu అని పెట్టు, Mellachervu gitthalu అని పెట్టు. వచ్చిందా? చూసుకో.
జేసీబీ జరిగి చూడు లేదు లేదు,
అదిగో అదే మొండేసింది చూడు.
ఆగాగు మడిచి ముందలా పోయిండు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొప్పు వెంకట వివేక్ రెడ్డి గారు కడవకుదురు.
ముందుకు ఎడం పక్క ఉంది ముండకి
వదలకుండా వెళ్ళిపోతుంది. రెండు జత సమంగా ఉండాలి.
జత
గిప్పులు ఉండదు
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు
నీది బుట్టాడు పట్టుకుంటే వదలాలి, కానీ దీన్ని బుడతాడు వదలాలా?
లోన పడుతుంది, లోన పట్టలేదా?
ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
చూడు ఖచ్చితంగా దాని మందమే వస్తుంది గిత్త.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇగో ఇది ముండ
ఆడు
ఎద్దు వెలుతుండాల
ఆహా, తొమ్మిదో జత పోటీ చేసి రెడీగా ఉండండి. పదో జత వారు రెడీగా ఉండాలి. చిన్న వెంకటరెడ్డి గారు పూర్ణవెల్లి, కొప్పు వెంకట వివేక్ రెడ్డి గారు కడకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదో జతగా మొత్తం ఇరవై నాలుగు జతలు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
నువ్వు ఎత్త బాబు, నువ్వు ఎత్తే మా మీద కొత్త
కొప్పు మహేశ్వర రెడ్డి గారు, వెంకట వివేక్ రెడ్డి గారు కడకుదురు.
మళ్ళీ బాగా పోతున్నారు.
ఆహా,
కొట్టకూడదా? అది కాలం వచ్చింది. మూడు వందల అరవై రూపాయలు గోదావరి మేపి
మరి మేపినప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు కావాల్సింది ఎప్పుడు వాటిని కొట్టేది
సచిదాకులు మేపి దానా వేసి
అంతే మరి.
చెప్పినప్పుడు దయదాలు ఎట్లుండదు ఆటని
సగం గోసైనా ఇప్పుడు కొట్టాలి కానీ
ఇప్పుడే కదా, తర్వాత ఏది కొట్టనైతే
తర్వాత దోమలు కొడతాయి అని ఫ్యాన్ ఉడుకుందేమో అని మ్యాట్లేను
దూరం వాటికి వారం పాలు మిక్సింగ్ అన్ని ఎట్లుండదు అనుకునే ఎవరు
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆపాలి, తిరిగాక అమ్మటిని ఆపి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పు వెంకట వివేక్ రెడ్డి గారు కడవకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరి లోన పడి నెట్టపోట్లా, లోన పడి నెట్టపోతుంటే వచ్చింది.
నిన్న మోకాలు కాడికి జారినాయి.
హలో,
అది నిక్కిపోతుంది దేవుళ్ళు
ఆహా, సౌండ్ పెంచయా, సౌండ్ పెంచాలి.
వాడకూడదు.
ఆహా, ఆహా, సౌండ్ పెంచాలి. బసవా. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పు వెంకట వివేక్ రెడ్డి గారు, కడవకుదురు గ్రామం, చిన్నగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదో జతగా మల్లెపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం వారి జత రావాలి.
అది ఎందా చెంగు చెంగుని ఎగిరింది గారా, అదే మొండ ఇదిగా
ఏ అసలు
అయిపోయింది. రెండు రౌండ్లకే శానసం.
బండి ఎక్కుతారు అది, బండి ఎక్కుతారు అదే బాతాలు చేపిస్తే.
మరి అట్ల బండికేనా?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడు. హలో,
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొప్పు వెంకట వివేక్ రెడ్డి గారు, కడవకుదురు, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాడికి ఫోన్ ఒకసారి. ఏమైందిరా ఒరు మనుషులు? అయితే అర్థం కాల, రాలేక అసలుకి రాట్లే. కట్ చేసి ఎందుకు పెట్టినావు? మటలు వస్తే నీకేమైందిరా నాయన నువ్వు
నువ్వా నేనా?
మళ్ళీ పెట్టి ఇప్పుడు
మొదటి బహుమతి పదివేల రూపాయలు కాదు, ఇరవై వేల రూపాయలు కాదు, యాభై వేల రూపాయలు కట్ట కట్ట.
మాట కోసమే అవుతుంది.
నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. ఆరో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అబ్బో
ఏడ కురగదు, బయటికి పోరి, బయట బయట పోరి.
అలా మీరు చప్పట్లు కొట్టు మాట. పల్లెపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం గత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వెంటనే కర్ణాటక చిన్న వెంకటరెడ్డి గారు కుర్నవల్లి వద్దకు రావాలి. మూడు నిమిషములు ఉన్నది.
వద్దులే, సెకండ్ వస్తాయి, సెకండ్ వస్తాయి. ఇప్పుడు అయిన వాటిల్లో సెకండ్ సెకండ్ వస్తాయి,
ఏడో రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సెకండ్ వస్తాయి. సరిగ్గా తిరిగితే
రెండు నిమిషములున్నది సమయము, రెండు నిమిషములున్నది.
ఏటన్నా నాకు పెళ్లి కూడా నాటట్లే అడ్డం తిరుగుతుంది, ఇడిపోతే అడిపోవాలి, మళ్ళీ ఆ దగ్గరికి వచ్చాక పోతాయి.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. జాగ్రత్త.
దాటలేదులే, వచ్చినాయిలే, తిరిగినాయిలే. ఏ ఏడదాకా వస్తాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో హలో
అయ్యి మూల నడుతున్నాయి, లేకుంటే జరిగిపోతాయి.
సీను,
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
ఏం సీను
ఈ రౌండ్ లో రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
బండి ఉంది
తెల్ల రౌండ్ తొమ్మిదవ రౌండ్.
సీను, రేపు పొద్దున పూట నీకు ఫోన్ టచ్లో ఉంటా సీను. నేను ఖమ్మం జిల్లా పందెం కల్లి వచ్చాలే, రేపు పొద్దున పూట కొద్దిగా గుర్తు చేసి సీను, ఎనిమిది తొమ్మిదింటప్పుడు.
మల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం కర్రాటేపు రెడీగా ఉండాలి.
సరే సీను.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
పెద్దగా బయలుదేరిపోతున్నాయి.
సమయం పూర్తయినది. కావాలి తొమ్మిదో జత వారు వచ్చేసేయాలి, పదో జత వారు రెడీగా ఉండాలి.
వాడు సెల్లు కలవట్లేదు ఏందంటాడు. అసలు నీ ఫోన్ నెట్వర్క్ కవరేజ్ వస్తుందిలే కానీ లైవ్ పెట్టరా,
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు వెంకట వివేక్ రెడ్డి గారు, కడవకుదురు, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల ఏడు అంగుళములు, రెండు వేల నూట ఇరవై ఐదు అడుగుల ఏడు అంగుళములు, రెండు వేల నూట ఇరవై ఐదు అడుగుల ఏడు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
లైవ్ పెట్టు, లైవ్ పెట్టమన్నానే. అసలు వాడి సిగ్నలే లేదు, వాడు ఏం చూసుకుంటున్నా నేను.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పల్లెపల్లి కోటేశ్వరరావు గారు ఓకే, జత రెడీగా ఉన్నాయి, తొందరగా చెప్పాలండి.
వాడిని నాకు ఫోన్ చేయను.
జత వచ్చేసాయి, జాగ్రత్త.
మూల బాగపోతే సాబీ పోతే ఏముండదు, మళ్ళీ ఆ మూల దరికొచ్చాక కూర పడుతుంది.
చక్కగా పోవాలి.